రైట్, ఇక కంచ గచ్చిబౌలి భూముల వివాదంపై ప్రభుత్వం కమిటీ ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి డీటెయిల్స్ రాజు అందిస్తారు. Raju.
ఎస్ అనిల్, కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం కమిటీ వేయడం జరిగింది. ఎట్టకేలకు ముగ్గురు మంత్రులతో కూడిన త్రిసభ్య కమిటీని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ కొద్దిసేపటి క్రితమే సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే రేవంత్ రెడ్డి ట్వీట్ చేయడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క ముగ్గురు కమిటీలో మనం చూస్తున్నట్టయితే మంత్రులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఈ ముగ్గురు మంత్రులతో కూడినటువంటి ఒక త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ సభ్యులు ప్రధానంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ కమిటీ, అదేవిధంగా ఆ ఇతర జేఏసీ సంబంధించినటువంటి, అదేవిధంగా ఇతర స్టూడెంట్స్ యూనియన్లు, విద్యార్థి సంఘాలు, ఆ పౌర సమాజంతో ప్రత్యేకంగా చర్చలు జరుపుతారని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి తన ట్వీట్ లో వెల్లడించడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు ప్రతిపక్షాలు కావచ్చు, ఇటు విద్యార్థి సంఘాలు కావచ్చు, ఇటు పెద్ద ఎత్తున నిరసనలు చేపడతా ఉన్నాయి. మరొక వైపు ఇటు ఆ సివిల్ సొసైటీ కూడా దీనిపై ఆ బయోడైవర్సిటీ సంబంధించినటువంటి హైదరాబాద్ లంగ్ స్పేస్ లేకుండా చేస్తా ఉన్నారు. అభివృద్ధి పేరుతోటి ఆ యొక్క ఏదైతే నాలుగు వందల ఎకరాల్లో ఉన్నటువంటి అడవిని మొత్తం ఏదైతే చెట్లను ఆ మొత్తం నరికివేస్తా ఉన్నారని చెప్పేసి ఇప్పటికే కోర్టులలో కూడా కేసులు నమోదైన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకైతే ఒక నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి సంబంధించి ఒక కమిటీ వేయాలని నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ఈ రోజు సుప్రీంకోర్టు కూడా దీనికి సంబంధించి ఒక తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. ఆ తదుపరి సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇచ్చే వరకు ప్రభుత్వం దీనికి సంబంధించి ఎట్లాంటి చర్యలు తీసుకోకూడదు అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే స్టే కూడా విధించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆ తీసుకుంటున్నటువంటి డెవలప్మెంట్ లో భాగంగా చర్యలు తీసుకుంటుందో ఒకటే రోజుల వంద ఎకరాల చెట్లను ఏదైతే నరికివేయడం జరిగిందో ఇది చాలా తీవ్రమైన అంశం అని చెప్పేసి కూడా ఈ రోజు సుప్రీంకోర్టు కూడా చెప్పిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. ఎట్టకేలకు ఆ దీన్ని ఆ సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఆ ఈ త్రిసభ్య కమిటీ, మంత్రుల కమిటీ, వీళ్ళందరితో ఎవరైతే ఆ స్టేక్ హోల్డర్స్ ఉన్నారో, ఈ విద్యార్థి నాయకులు కావచ్చు, ఎస్పీయు ఎగ్జిక్యూటివ్ బాడీ కావచ్చు, వీళ్ళందరితోటి చర్చలు జరుపుతుంది ఈ కమిటీ అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వీళ్ళందరితో మాట్లాడిన తర్వాత ఈ ప్రాబ్లమ్స్ రిజాల్వ్ చేయడానికి ఈ యొక్క కమిటీ పనిచేస్తుంది. తర్వాత ఏ విధంగా ఈ భూములపై ముందుకు వెళ్లాలనే దానిపై కూడా ఈ కమిటీ ఆ పనిచేస్తుందని చెప్పి కూడా ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ట్వీట్ లో వెల్లడించడం జరిగింది.
Right Raju, thank you.